Tirupati లో తాతానగర్ యువజన సంఘం భోగి మంటలు వేసి పండుగను ఘనంగా నిర్వహించుకున్నారు. మకర సంక్రాంతి లక్ష్మిని ఆహ్వానిస్తూ నగర ప్రజలకు నూతన ఉత్సాహం కలిగించి అందరూ బాగుండాలని కాంక్షిస్తూ Tirupati తాతానగర్ యువజన సంఘం వారు గుండాల గోపీనాథ్ రెడ్డి సారథ్యంలో భోగీశ్వరునికి నిర్వహించే భోగి మంటలు ఆనందోత్సాహాల మధ్య నిర్వహించారు. తాతానగర్ యువజన సంఘం నాయకులు దొడ్డారెడ్డి మనోహర్ రెడ్డి, దొడ్డారెడ్డి శంకర్ రెడ్డి, కెఎన్ రాజా, మణి, రాజశేఖర్ రెడ్డి, సారథి, పద్దు, బుజ్జి, మునస్వామి, వాసు, టిప్పు, చెంగల్రాయలు, మనోజ్, సురేష్ స్వామి, కొండే చెంగారెడ్డి, విజయభాస్కర్ రెడ్డి స్థానికులు ఉత్సాహంగా ఈ భోగిమంటల వేడుకల్లో పాల్గొని కోలాహలంగా గడిపారు.
అందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రతి ఏడు లాగానే ఈ ఏడు కూడా భోగి సంబరాలు తాతానగర్ దొడ్డారెడ్డి శంకర్ రెడ్డి ఆధ్వర్యంలో మేము ప్రతి ఏడు ఇక్కడ భోగి సంబరాలు జరుపుకుంటున్నాము. దానిలో భాగంగానే ఈరోజు భోగి వేసి అందరికీ శుభాకాంక్షలు తెలియజేశాము. ఈ సంక్రాంతి, ఈ నూతన సంక్రాంతిలో ప్రతి ఒక్కరూ బాగా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అందరూ బాగా ఉండాలని, ఈ ముందున్న చెడు అలవాట్లని అన్నింటినీ భోగి మంటలో వేసి కాల్చేసి కొత్తగా నూతనంగా కొత్త ఆలోచనలతో ఈ సంక్రాంతిని జరుపుకొని పిల్లలకు మంచి చదువులు రావాలి, రైతులకు మంచి పంటలు పడాలి, మనం అందరూ దేశ అభివృద్ధికి పాటుపడాలి. ఈ నూతన సంక్రాంతి భోగి శుభాకాంక్షలు అందరూ తెలియజేసుకుంటూ.